Hello everyone, మన ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలుపుతున్నాను. గత కొన్ని రోజులుగా మనం బైబిల్లోని స్త్రీల గురించి చర్చించుకుంటున్నాం. లాస్ట్ టైం రూతు గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఈ వీడియోలో మనం అనాథ అయిన ఎస్తేరు రాణిగా ఎలా మార్చబడింది అని ఆమె జీవిత చరిత్రను పరిశీలించడం ద్వారా తెలుసుకుందాం. ఎస్తేర్, ఎస్తేర్ అనే మాటకు నక్షత్రము అని అర్థం. ఆమెకు హదస్సా అనే మరొక పేరుంది. హదస్సా అంటే సువాసన గలది అని అర్థం. ఈ ఎస్తేర్ యూదురాలు. తల్లిదండ్రులను చిన్నతనంలోనే కోల్పోయింది. తనకి వరసకి అన్న అయిన మొర్దెకై అనే వ్యక్తి అన్న అయినప్పటికీ ఒక సొంత తండ్రిలాగా ఆమెను అన్ని బాగోగులు చూసుకుంటూ చిన్నతనం నుండి పెంచుతారు. వీరు బెన్యామీను వంశస్థులు. ఆ దినాలలో అహష్వేరోషు అనే రాజు ఉండేవాడు. ఆయన హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానాలను పాలిస్తూ ఉండేవాడు. నూట ఇరవై ఏడు సంస్థానాలకు అధిపతి ఆయన, ఆ రాజు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆయన అంత హోదాలో ఉన్నారు, అన్ని దేశాలను పరిపాలిస్తున్నారు. కాబట్టి ఆయన స్తోమతకు, ఆయన హోదా చూపించుకోవడానికి ఒకసారి ఏడు రోజులు విందు చేశారు ఆయన. ఆ ఏడు రోజుల విందులో ప్రతి ఒక్కరికి ఒక సేవకులతో సహా వారికి ద్రాక్షారసము బంగారు పాత్రలో ఇచ్చారంట. ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి బంగారు పాత్రలో పో పోసి ఇచ్చారంటే ఇంకా ఆయన ఏ స్థితిలో ఉన్నారో మనం అబ్జర్వ్ చేయొచ్చు, మన అర్థం అయిపోతుంది కదా ఎంత రిచ్ అని చెప్పేసేసి. సో అలా విందు దినాలలో ఆమె భార్య అయిన వస్తి, ఆమె చాలా గొప్ప అందగత్తె. సో ఆమెను, ఆమె అందాన్ని తన ప్రజలైన వారందరికీ చూపించడానికి ఆశపడ్డాడు ఈ రాజు. అంటే కొంతమంది ఒక్కొక్కసారి గొప్పలుగా చూడండి నేను ఎంత ఇదో, చూడండి నా భార్య ఎంత అందంగా ఉందో అని కొంతమంది ఆశపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కొన్ని గొప్పలు చాటించుకోవడానికి. అందులోనూ ఈయన మహారాజు ఆ విందు దినాలలో తాగిన మత్తులో ఈ విధంగా ఉన్నప్పుడు మరి ఆలోచన వచ్చిందా ఏమో, ఆ సభాధ్యక్షులు అందరి ముందు భార్యను చూపించడం ఎందుకులే అని కూడా అనుకోకుండా వస్తీకి ఆజ్ఞాపిస్తారు రాజ్యసభకు రమ్మని. కానీ వారు డ్రింక్ చేసి ఉంటారు, ఇవన్నీ ఆలోచించిందో ఏమో కానీ ఆ వస్తీ రావడానికి నిరాకరించింది ఆ రాణి. అప్పుడు కోపోద్రేకం అయిపోయాడు అనమాట అహష్వేరోషు రాజు. తన మంత్రులను సలహాదారులను పిలిచి, నాకు ఆజ్ఞాతిక్రమం చేసింది వస్తి, ఇప్పుడు ఏం చేయాలి అని సలహా అడిగినప్పుడు వారు చెప్తారు. అందులో ఒక ప్రధాని చెప్తారు, రాణిని ఒక రాజు మాట తిరస్కరిస్తే ఇంకా మిగతా రాజ్యంలో సామాన్య పురుషుల పరిస్థితి ఏంటి? కాబట్టి ఈమెని ఈ రాణి అధికారం నుండి తొలగించి మరొక యోగ్యురాలైన అమ్మాయిని ఆ స్థానంలో మీరు తీసుకురండి మీ భార్యగా అని చెప్పేసి సలహా ఇస్తారు. ఆ సలహా బాగా నచ్చుతుంది రాజుకి. సో ఇక రాజ్యంలోని అందమైన కన్యకలందరినీ తీసుకొని అందులో ఒక రాణిగా ఒకరిని సెలెక్ట్ చేయాలని డిసైడ్ అవుతారనమాట. అలా ఇక అక్కడ ఉన్న అందమైన అమ్మాయిలందరినీ వెతికి వేటలో పడ్డారు. ఎక్కడ అందమైన అమ్మాయి కనిపిస్తే ఇంట్లో వారందరినీ తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా రాజు కోసం. అలా తీసుకువచ్చిన అమ్మాయిల్లో ఎస్తేరు కూడా ఉంది. ఎస్తేరు చాలా గొప్ప అందగత్తె. అందగత్తె, వినయం, విధేయత, దేవుని జ్ఞానం, మంచితనం అన్నీ ఉన్న అమ్మాయి. అయితే అలా తీసుకురాబడడానికి ముందు మొర్దెకై చెప్తారు, నీ పేరు, నీవు ఏ జాతికి చెందిన దానివి అనేది అక్కడ చెప్పొద్దు అని చెప్తారు. సో అప్పుడే హదస్సా అనే ఆమె పేరును ఎస్తేరు అని పెట్టి మార్చి పంపి పంపిస్తాడనమాట మొర్దెకై. ఇలా ఆ తేబడిన కన్యకలందరూ హెగే అనే నపుంసకుడైన పర్యవేక్షణలో ఉంటారు. రాజు కొరకు ఏ విధంగా అలంకరించబడాలి, వాళ్ళు ఏ విధంగా రాణులైనప్పుడు ఎలా ప్రవర్తించాలి అని అన్ని అందంగా ఏ విధంగా అలంకరించుకోవాలి, వస్త్రధారణ, ప్రవర్తన సంబంధించిన ట్రైనింగ్ ఇస్తూ ఉంటారనమాట కన్యకలందరికీ. ఆ హేగే ఇలా ఒక్కొక్కరు ఒక్కరోజు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వంతు వచ్చినప్పుడు వారికి ఏం కావాలో ఆ అమ్మాయి అడిగి తీసుకోవచ్చు రాజు దగ్గరకు వెళ్ళడానికి ముందు. ఎస్తేరు వంతు వచ్చింది. ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఆమె హేగే చేసిన అలంకరణ తప్ప, ఆయన నియమించిన అలంకరణ తప్ప ఇంకేమీ కోరుకోలేదు. అలాగే రాజు దగ్గరకు వెళ్ళింది. ఆ అప్పటి వరకు రాజు చూసిన అక్కడ ఉన్న కన్యకలందరిలో కూడా ఎస్తేరుని రాజు బహుగా ఇష్టపడ్డాడు. ఆమె రాజు చేత దయ పొందినదైంది. సో ఎస్తేరును రాణిగా అహష్వేరోషు రాజు సెలెక్ట్ చేసేసాడు. ఆయనకు కావలసిన క్వాలిటీస్, కావలసిన అందం అన్ని ఇంకా వాళ్ళు ఉంటాయి కదా రిక్వైర్మెంట్స్, అవన్నీ ఎస్తేరులో ఆయన కనిపించి ఎస్తేరు ఎడల దయ పుట్టేలా, ఆ ఇష్టము పుట్టేలా దేవుడు చేసి అనాథ అయిన ఎస్తేరు ఒక్కసారిగా మహారాణి అయిపోయింది. అలా అయినప్పుడు ఎస్తేరు బాగోగులు కనుక్కోవడానికి అని చెప్పేసి మొర్దెకై అక్కడ రాజుగుమ్మం చుట్టూనే అక్కడ వైపు అంతఃపురంకి వెళ్తే తిరుగుతూ ఉండేవాడు. ఆ రాజు గుమ్మం దగ్గరే ఉంటారంటే మన భాషలో ఇప్పుడు అర్థమయ్యే వాళ్ళకి చెప్పాలంటే గేట్ కీపర్ అనుకోవచ్చు. సో అలా ఆయన ఉన్నప్పుడు ఆ గుమ్మం దగ్గర ఇద్దరు ద్వారపాలకులు రాజుని చంపాలని మాట్లాడుకోవడం ఆయన విన్నారు. ఆయన విని అది ఎస్తేరుకి సమాచారం అందించారు. ఎస్తేరు ఆ విషయాన్ని రాజుతో చెప్తుంది. రాజుతో చెప్పినప్పుడు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేపించినప్పుడు అది నిజమని చెప్పేసేసి రాజుకు రూఢి అవుతుంది. రూఢి అయినప్పుడు ఆ ఇద్దరి ద్వారపాలకులను చంపేస్తారు. అదే విధంగా దీనికి ఆ సీక్రెట్ ని చెప్పిన అహష్ ఆ మొర్దెకై ఉంటారు కదా, ఆ మొర్దెకై పేరును రాజ్య సమాచార గ్రంథంలో కూడా అహష్వరోజ్ అహష్వేరోషు రాజు రాయిస్తారనమాట.
అంతవరకు అలా ఉంటే హామాను అని ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన రాజుకి అత్యంత ప్రీతిపాత్రుడిగా ఉండేవాడు. ఆయన మాటల చేతనో దేని చేతనో రాజుని ఆయన వైపుకు తిప్పుకొని, రాజు ఏ విధంగా అంటే రాజు తర్వాత ఇక ప్రజలు రాజ్యంలో ఆయనకి ఇక రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈయన ఈ అంతఃపురంలోనికి ఈ రాజగృహంలోనికి హామాను వస్తున్నప్పుడల్లా అక్కడ పనిచేసే వారందరూ ఆయనకు మొక్కాలి. అంత అధికారాన్ని హామానుకి ఆయన ఆయన అంత హెచ్చించాడు అనమాట రాజు. కాబట్టి ఆయన వస్తున్న ప్రతిసారి అందరూ నమస్కరించేవాళ్ళు మోకరించి. ఒక్క పర్సన్ మాత్రం అలా చేయట్లేదు, ఆయనే మొర్దెకై. మిగతా పనివారు రాజసేవకులు అడిగారు, నువ్వెందుకు హామానుకు నమస్కరించట్లేదు అంటే, నేను యూదుడను, నేను అలా చేయడం తగదు, దేవునికి తప్ప ఎవరికి మనం నమస్కరించకూడదు అని ఆజ్ఞను ఆయన పాటిస్తున్నారు. ఆయన తెలుసు కదా ఆజ్ఞ మీరితే ఎలాంటివి ఉంటాయో కూడా అవన్నీ తెలుసు వాళ్ళకి, కానీ దేవుని ఆజ్ఞ ధిక్కరించకూడదు అని చెప్పేసి ఆయన ఉద్దేశం అనమాట. ఈ విషయం హామాను వరకు వెళ్తుంది. అది ఆయన ఎంతో కోపం తెప్పిస్తుంది. నేను వస్తే నమస్కరించడా అని ఆయన మనసులో పెట్టుకొని, ఈయన యూదుడు కదా, ఇతను ఒక్కడిని చంపటం కాదు కానీ వీళ్ళ జాతి మొత్తాన్ని అంతం చేసేస్తాను అని రాజు దగ్గరకు వెళ్ళి, రాజా నీ రాజ్యంలో మీకు వ్యతిరేకముగా ఉన్న ఒక తెగ, ఒక జాతి ఉంది, వారు మీ ఆజ్ఞలు పాటించరు, వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళ వల్ల మీకు ఏం ఉపయోగం లేదు, మీకు ఇష్టం అయితే మీ సెలవు అయితే వారందరినీ సంహరించడానికి నాకు పర్మిషన్ ఇవ్వమని అడుగుతారు. రాజు ఆయన మాటలు నమ్మి ఆయన మీద మంచి ఒపీనియన్ ఉంది కదా హామాన్ మీద, సో రాజు తన రింగ్ తీసి ఉంగరం తీసి ఆ హామానికి ఇచ్చి నీకు తోచినట్లు చెయ్యము అని చెప్తాడు, నీకు ఏదనిపిస్తుంది చేయమని. ఇక అది అలా ఉండగా ఈ విషయం మొర్దెకైకి తెలిసినప్పుడు, అప్పుడు ఏదన్నా బాధాకరమైన విషయాలు జరిగినప్పుడు ఇశ్రాయేలీయులు ఏంటంటే గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకుంటారనమాట. అలా ఆయన గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని ఎంతో దుఃఖంలో ఉన్నప్పుడు ఆ విషయం ఎస్తేరుకు తెలిసి బట్టలు పంపిస్తుంది ఆయన కోసం. లేదు వద్దని ఆయన తిరస్కరిస్తారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోమని మళ్ళా పంపిస్తుంది. ఇలా ఈ జరిగిన విషయం అంతా కూడా ఎస్తేరుకు చెప్పి చెప్పమని చెప్పి ఎస్తేరుని రాజు దగ్గరకు వెళ్ళి యూదా ప్రజల కొరకు రాజును వేడుకోమని చెప్పమని చెప్తారు. ఆ మాట ఎస్తేరుకు తెలిసినప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా రాజు పిలవకుండా ఆయన దగ్గరకు వెళ్తే అది ఇక మరణమే అని చెప్తుంది. అందులోనూ ఒక ముప్పై రోజుల నుంచి రాజు దగ్గరకు వెళ్ళడానికి నాకు అనుమతి కూడా నాకు పిలుపు రాలేదు, ఇలాంటి సమయాల్లో నేను ఎలా చేయగలను అని చెప్పి పంపిస్తుంది. అప్పుడు మొర్దెకై అంటాడు, నీవు రాణివయ్యావు, రాజు దగ్గర ఉన్నావు కదా, నువ్వు తప్పించుకుంటావు అనుకుంటావేమో, దేవుడు తన ప్రజలకు సహాయం ఎటు నుంచైనా తీసుకొచ్చి ఎలాగైనా కాపాడతాడు, కానీ ఇప్పుడు నువ్వు ఇది చేయకపోతే నువ్వు నీ కుటుంబం వాళ్ళు నశిస్తారు అని అని చెప్పేసేసి చెప్తారు. ఆ మాట విన్న ఎస్తేరు ఎంతో బాధపడి, సరే రాజు దగ్గరికి నేను వెళ్తాను, నా కోసం షూషను కోటలో ఉన్న ప్రజలు ఇక్కడ నా పనికత్తెలు నేను మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తాము, వారిని ప్రార్థించమనండి ఆ యూదా ప్రజలను. ఇక్కడ నేను మా పనికత్తెలతో సహా ఉపవాసం ఉంటాను, నేను రాజు దగ్గరకు వెళ్తాను, నేను మరణించినా మరణిస్తాను, అంటే నేను నశించినా నశిస్తాను, కానీ ప్రజల కోసం అయితే ఖచ్చితంగా రాజు దగ్గరకు వెళ్ళి వెళ్తానని చెప్పేసి ఎస్తేరు చెప్తుంది అనమాట. అలా చెప్పినప్పుడు ఆమె ఆజ్ఞ ప్రకారం వారందరూ మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించారు. అదేవిధంగా ఎస్తేరు కూడా మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించింది తన పనికత్తెలతో. మూడవ రోజు రాజు దగ్గరకు తన మహారాణి వస్త్రాలతో రాజు వస్త్రాలు ధరించి, ఆభరణాలు ధరించి రాజు గృహానికి అంతఃపురానికి వెళ్ళింది. ఆ రాజు ఎదుటకు వెళ్ళినప్పుడు ఎస్తేరుపై ఎలాంటి కోపం రాలేదు, కానీ నా పర్మిషన్ లేకుండానే ఇలా వచ్చేస్తుందా అని నేను అనుకోలేదు. కానీ తన రా బంగారు దండమును ఎస్తేరు వైపు చూపిస్తారు. అది చూపిస్తే ఆమె మరణం కాదు అని అర్థం, వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. అప్పుడు ఆమె ఆ కొన ముట్టుకొని ముట్టుకున్నప్పుడు రాజు ఇలా అంటారు, ఎస్తేరు నీకేం కావాలి, నీ కోరికేంటి, రాజ్యంలో సగం మట్టుకైనా నీకు ఇస్తాను నేను అని అంటారు. అప్పుడు అసలు విషయం ఎస్తేరు చెప్పకుండా, రాజా నా మీద మీరు దయించినట్లయితే ఈ రోజు నేను మీ కొరకు చేసే విందుకు మీరు రావాలి అని చెప్పేసేసి కోరుతుంది. కోరుతున్నప్పుడు మీరు హామాను రావాలని చెప్తుంది. ఆమె చెప్పినట్లుగానే ఆ రోజు రాజు హామాను విందుకు వెళ్తారు. విందుకు వెళ్ళినప్పుడు కూడా రాజు ఎస్తేర్ నీకేం కావాలి అని అడిగినప్పుడు, మీరు నా యందు దయించినట్లయితే రేపు కూడా మీరు హామాను నేను చేయించే విందుకు రావాలి అని ఎస్తేర్ చెప్తుంది. ఆ తర్వాత హామాను ఇంటికి వెళ్ళి ఈ జరిగిన తనకు కలిగిన ఘనత బట్టి, ఐశ్వర్యము బట్టి ఎస్తేరు రాజును తనను మాత్రమే విందుకు పిలిచింది అని తన కుటుంబీకులతో తన స్నేహితులతో చెప్తూ ఉంటాడు. అంతా నాకు బాగుంది, కానీ మొర్దెకై ఒక వ్యక్తి అతన్ని చూస్తేనే నాకు కోపం వచ్చేస్తుంది, అతను నాకు నమస్కరించట్లేదు అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళ భార్య అయిన జెరెషు సలహా ఇస్తుంది, యాభై మూరల ఉరికొయ్య చేయించి దాని మీద రాజాజ్ఞ తీసుకొని ఆయన ఉరి తీయించి రేపు సంతోషంగా విందుకు వెళ్ళమని సలహా ఇస్తుంది అనమాట. సలహా ఇస్తే నిజంగానే ఆ యాభై మూరల ఉరికొయ్యని ఆయన నిజంగానే చేయిస్తాడు హామాను. అలా ఆ రాత్రి ఆ రాత్రి రాజైన అహష్వేరోషుకు నిద్ర పట్టదు. నిద్ర పట్టనందువల్ల తన రాజ్య సమాచార గ్రంథాన్ని తెప్పించుకొని చదివించుకుంటూ ఉంటాడు. అందులో మొర్దెకై ఏ విధంగా రాజు ప్రాణాలను కాపాడారు అనే విషయాన్ని ఆయన చూసినప్పుడు, మరి ఇంత గొప్ప పని చేశాడు ఈయన, నా ప్రాణాన్ని కాపాడారు కదా, ఈయనకి ఏమైనా బహుమానం ఇచ్చారా అని చెప్పేసి అడిగినప్పుడు ఏ బహుమానం ఇవ్వలేదు ఆయనకి అని తెలుస్తుంది. అదేంటి ఇంత మేలు చేసిన వ్యక్తికి ఏమి ఇవ్వకపోవడం అని అనుకుంటూ ఉండగా ఇంతలో హామాను మొర్దెకై గురించి అడగడానికి అని చెప్పేసి రాజు దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు నేను ఒక మనిషిని గనపరచాలి అనుకుంటే అతన్ని ఏ విధంగా గనపరచాలి అని రాజు హామాను అని అడుగుతాడు.
హామాన్ ఏంటి, రాజు ఇంకా నన్ను తప్ప ఇంకెవరిని కనపరుస్తాడు, నన్నే అయి ఉంటుంది, నన్ను కనపరచడానికి నన్నే అడుగుతున్నారు అని చెప్పేసేసి, రాజా నీవు ఒక ఒక మనిషిని ఎవరినైనా కనపరచాలి ఒకరిని అనుకున్నప్పుడు రాజవస్త్రాలను తొడిగించి రాజకిరీటము పెట్టి మీ గుర్రంపై వీధులలో అతని ఊరేగించి రాజు సన్మానం పొందే వారికి ఎవరికైనా ఇలాంటి ఘనత తగ్గు తగ్గు దక్కుతుందని చెప్పేసేసి చాటింపు వేయించాలి అని చెప్తారు. నువ్వు చెప్పిందంతా వెళ్ళి మొర్దెకైకి చేయమని రాజు చెప్తాడు. నువ్వు చెప్పినదేది మిస్ అవ్వకుండా ఆయన విషయంలో జరిగించమని. అది రాజాజ్ఞ, ఆయనకి ఇష్టమున్నా లేకపోయినా కంపల్సరీ అది చేయాల్సిందే. ఇంకా చచ్చినట్టే హామాను రాజు చెప్పిన విధంగానే మొర్దెకైకి ఆ చెప్పినదంతా జరిగిస్తాడు. నేను ఒకటి అనుకుంటే ఇలా జరిగింది ఏంటి అని అని చెప్పేసేసి ఆ బాధతో అక్కడ నుండి ఆయన ఫాస్ట్ గా వెళ్ళిపోతాడు అనమాట తన ఇంటికి. వెళ్ళిపోయి అక్కడ జరిగిందంతా కూడా చెప్తారు ఆ మళ్ళా వాళ్ళ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కి చెప్తే అప్పుడు అంటారు, వాళ్ళ కుటుంబంలో కూడా మొర్దెకైకి అనుకూలంగా మాట్లాడతారు. అతను యూదా జాతికి చెందిన వ్యక్తి అయితే అతని మీద నీకు జయం కలగదు, అతనితో పెట్టుకోవద్దు నువ్వు, ఆ వాళ్ళ దేవుడు చాలా గొప్ప దేవుడు అంటే వాళ్ళకి తెలుసు యెహోవా చాలా గొప్ప దేవుడు అనే ఆ ఐడియా ఉండబట్టే ఆయన జోలికి పోవద్దు, వెళ్తే నీకు విజయం రాదు అనని హామాన్తో చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సేవకులు వచ్చి రాణి అయిన ఎస్తేరు విందుకు ఆహ్వానిస్తున్నట్లు తెలుపుతారు. ఆ విందుకు హామాను వెళ్తాడు. హామాను వెళ్ళినప్పుడు ఆ రోజు రాజు మళ్ళా అడుగుతారు, ఎస్తేరు నీ కోరిక ఏంటి? ఎంతో ప్రసన్నుడైపోయాడు రాజు. మళ్ళా అడుగుతారు అనమాట, నీకేం కావాలి, రాజ్యంలో సగమైనా ఇస్తాను నేను నీకు అని చెప్పేసి అన్నప్పుడు రాణి అయిన ఎస్తేరు నన్ను నా జాతి ప్రజలను నశించ నశించేలా చేయాలని ఒక ఒక దుష్టుడు పన్నాగం పన్నాడు. మా జాతి అంతటి మీద పగబట్టి మరణ శాసనం రాయించాడు, మీరే తప్పించాలి నన్ను నా ప్రజలను అని ఎంతో వినయంతో దుఃఖంతో రాజు ఎదుట మొరపెట్టుకుంటుంది. రాజు ఎవరు, ఎవరా దుర్మార్గుడు, ఎవరింత పని చేసింది, ఆ పర్సన్ ఎవరని అడిగినప్పుడు ఇదిగో మీ ముందున్న ఈ దుష్టుడైన హామానే అని చెప్తుంది. అని చెప్పినప్పుడు అప్పుడు కోపోద్రేకుడైపోతాడు. ఇక రాజుకి ఎంతో కోపం వచ్చేసేసి ఫస్ట్ ఆ విందులో నుండి బయటకు వెళ్ళిపోతాడు ఆయన తోటలోకి. ఇక హామానికి సీన్ అర్థమైపోయింది. ఇంకా రాజుకు కోపం వచ్చేసేసింది, నన్ను చంపేసేస్తాడని చెప్పేసేసి అక్కడే ఉండి ఎస్తేరు దగ్గరుండి ఆ బ్రతిమలాడటం స్టార్ట్ చేశాడు అనమాట. మీరే దయ చూపించాలి, ఇలా రిక్వెస్ట్ చేస్తారు కదా, రిక్వెస్ట్ చేస్తున్నారు రాణిని. మళ్ళా లోపలికి వచ్చారు ఆ విందు ప్రదేశానికి, రాణి ఉన్న స్థలానికి వచ్చినప్పుడు అక్కడ హామాను ఆమెని బలవంతం చేస్తున్నట్లుగా రాజు అనుకుంటారు. అక్కడ ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు, కానీ అక్కడ చూసిన ఆయన కనిపించిన దృశ్యం బలవంతం చేసినట్లుగా అనిపించి, నా కళ్ళ ముందే నా రాజ్యంలో నా రాణిని బలవంతం చేస్తావా అని చెప్పేసి హామాను మీద అత్యంతంగా అసలు కోపం వచ్చేసిద్ది అనమాట. ఇక మామూలుగా రాజు కదా, అక్కడ జరిగిన సన్నివేశం ఇంకా అలా ఉంది కదా. సో వెంటనే భటులను పిలిపించి మరణ శిక్ష వేస్తారు. ఎవరి కోసమైతే, ఏ మొర్దెకై కోసమైతే ఉరికొయ్య తవ్వించాడో హామాను, అదే మొర్దెకై మీద అదే ఉరికొయ్య మీద హామాను ఉరి తీయడం జరుగుతుంది.
అలా జరిగిందనమాట. అలా జరిగినప్పుడు ఎస్తేరు, నేను రాజును, రాజు చేసిన దానిని నేనే రద్దు చేయటం అది కుదరని పని, కాబట్టి నువ్వు మరొక తావీదును రాయించమని ఎస్తేరుతో నీ ఇష్టం వచ్చినట్టు తావీదు రాయించమన్నప్పుడు, ఇంతకుముందు యూదులను సంహరించాలని కదా రాశారు, ఇప్పుడు ఏంటంటే యూదులకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వారిని సంహరించేలాగా ఆ ఇంకో తాగీదులో ఎస్తేరు వ్రాతగాళ్ళను పిలిపించి రాయిస్తుంది. ఏ ఎప్పుడైతే ఏ దినమందైతే పన్నెండో నెలలో అయితే యూదులను సంహరించాలి అనని హామాను డేట్ ఫిక్స్ చేస్తారు, అదే రోజు హామాను ఒక ఆ కుటుంబం కుమారులు అందరూ కూడా చంపబడతారు. వారి శత్రువులు, యూదులకు ఉన్న శత్రువులందరూ కూడా ఇరవై నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న యూదులకు ఉన్న శత్రువులు హతమవుతారు. ఆ ఆ రోజును యూదులు పండగగా చేసుకుంటారు. అదొక పండగగా, దేవుడు వాళ్ళను మరణం నుండి తప్పించాడు కాబట్టి అదొక పండగగా చేసుకుంటారు. చూసారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఒక అనాథను రాణిగా చేశాడు. తన ప్రజలను కాపాడాలి అనే ఒక గొప్ప సంకల్పంతో అనాథను రాణిగా చేశాడు. రకరకాలైన దుష్టమైన ఆలోచనలతో వారి జాతిని లేకుండా చేయాలి అని చెప్పేసేసి పగబట్టిన హామానును దేవుడు తాను తవ్విన గుంటలో తానే పడినట్టు మొర్దెకై కోసం తవ్వించే తీయించిన ఉరికోయలో తానే ఉరి తీయబడేలా చేశాడు. యూదులను సంహరించాల్సిన ప్లేస్ లో యూదుల శత్రువులందరూ సంహరింపబడేలా చేశాడు. మన మీదైనా ఎవరైనా సరే దుష్ట పన్నాగాలు పన్నినా, కుట్రల కుతంత్రాలు చేసినా మనం దేవునికి ప్రార్థించినప్పుడు ఎస్తేరు రాణి అయినప్పటికీ తన అన్నయ్య అయినటువంటి మొర్దెకైకి ఎంత విధేయతగా ఉందో, నేను రాణిని నాకేంటి, నేను బ్రతికే ఉంటాను కదా అనుకోలేదు ఆమె. ఆ అదే విధంగా మొర్దెకై తన ప్రజల పక్షంగా ఆ రకంగా రాణిని పోరాడమని చెప్పడం గాని, ఉపవాస నియమాలు ఆ దినాలు నియమించి ఇన్ని చేశారు, రాజ ప్రాణాలను రక్షించారు. అదేవిధంగా మొర్దెకై ప్రధానమంత్రిగా, గేట్ కీపర్ నుండి ప్రధానమంత్రిగా ఆయన మార్చబడతాడు. రాజగృహము దగ్గర, గుమ్మము దగ్గర ఉండే ఆ వ్యక్తి ప్రధానమంత్రిగా రాజవస్త్రాలను ధరించి యూదులను సంహరించాల్సిన ఆ స్థానంలో యూదుల శత్రువులను సంహరి సంహరించేది ఆయన. అలా అనాథ అయిన రాణిని కావచ్చు, గేట్ కీపర్ అయిన మొర్దెకైనా కావచ్చు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుడు వారి పట్ల గొప్ప సంకల్పం కలిగి ఉన్నప్పుడు, వారి వినయ విధేయతలు భక్తిని బట్టి ఎంతమంది దుష్టుల పన్నాగాల నుండి కూడా వారిని విడిపించి గొప్ప స్థాయిలో దేవుడు వారి ఇరువురిని నిలబెట్టాడు. వారి ద్వారా యూదా ప్రజలను కాపాడారు. వా ఇప్పటికీ మొర్దెకై ఎస్తేరు సమాధులు ఇరాన్ దేశంలో ఉన్నాయంట. చూశారు కదా, ఈ రోజు మనం ఎస్తేరు గురించి తెలుసుకుందాం. ఇది మీకు చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ వందనాలు.